సింగరేణిలోని పన్నెండు స్థానాల్లోని పదకొండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సింగరేణి గనుల ప్రాంతం మరోసారి కాంగ్రెస్ జైకొట్టింది. ఉమ్మడి ఆదిలాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లా పరిధిలోని సింగరేణి కార్మిక క్షేత్రాల్లోని పన్నెండు నియోజకవర్గాలతో పాటు ఇతరత్ర ప్రభావిత నియోజకవర్గాలను అత్యధిక స్థానాలు సాధించడం ద్వారా పట్టు సాధించుకుంది, నిరూపించుకుంది అనమాట. బిఏ బిఏ బీజేపీ అన్ని స్థానాల్లో పోటీ చేసినా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఆసిఫాబాదు, బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు, పెద్దపల్లి, రామగుండం, మంథని, భూపాలపల్లి, కొత్తగూడెం, ఇల్లెందు, పినపాక, సత్తుపల్లి నియోజకవర్గాల్లో మెజారిటీ ఓట్లు సింగరేణి కార్మికులు, గనుల ఆధారిత కుటుంబాల వారివే. అంటే ఆసిఫాబాదు, బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు, పెద్దపల్లి, రామగుండం, మంథని, భూపాలపల్లి, కొత్తగూడెం, ఇల్లెందు, పినపాక, సత్తుపల్లి నియోజకవర్గాలు మెజారిటీ ఓట్లు సింగరేణి కార్మికులు, సింగరేణి ఆధారిత కుటుంబాల వారిదే. ఇవి కాక ములుగు, ధర్మపురి, అశ్వారావుపేట, భద్రాచలం, ఖమ్మం, వైరా నియోజకవర్గాల్లో కూడా పెద్ద సంఖ్యలో కార్మిక కుటుంబాలు ఉన్నాయి, సింగరేణి కార్మిక కుటుంబాలు అన్నమాట. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆరు స్థానాల్లోని గెలిచిందనమాట. మంథని, ఆసిఫాబాద్, కొత్తగూడెం, భూపాలపల్లి, ఇల్లెందు, పినపాకలో విజయం సాధించిందన్నమాట. బీఆర్ఎస్ నాలుగు స్థానాల్లో బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు, పెద్దపల్లి గెలుపొందగా సత్తుపల్లిలోని బి తెలుగుదేశం, రామగుండంలో అఖిల భారత్ ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులు గెలిచారు. ఆ తర్వాత మంథని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు మినహా మిగిలిన వారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఏఐఎఫ్ఐబి అభ్యర్థులు కూడా ఫార్వర్డ్ బ్లాక్ బీఆర్ఎస్లో చేరారు. సిట్టింగ్లు సీట్లు ఇచ్చిన ప్రస్తుత ఎన్నికలు ఆసిఫాబాద్ మినహా ఇతర పదకొండు స్థానాల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్లు ఇచ్చిన ఆసిఫాబాద్ గత ఎన్నికల్లో బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ తరపున పోటీ చేసిన ఓడిపోయిన కోవలక్ష్మి బరిలో దిగింది. అయితే బెల్లంపల్లి నుంచి బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు, పెద్దపల్లి, రామగుండం, మంథని, భూపాలపల్లి, కొత్తగూడెం, ఇల్లెందు, పినపాక, సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్కి విజయం దక్కింది. ఆ పార్టీ పట్టున్న ఇతర ప్రాంతాలను కూడా బలం నిరూపించుకుంది కాంగ్రెస్. ఈ విధంగా సింగరేణిలోని పన్నెండు స్థానాలు పదకొండు స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. ఆసిఫాబాద్లో తప్ప మిగతా అన్ని ప్రాంతాల్లోనే బి బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు, పెద్దపల్లి, రామగుండం, మంథని, భూపాలపల్లి, కొత్తగూడెం, ఇల్లెందు, పినపాక, సత్తుపల్లి నియోజకవర్గంలోనూ కాంగ్రెస్ విజయం సాధించిందన్నమాట. ఈ విధంగా అంటే సింగరేణి అంతా కాంగ్రెస్దే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.